Hi friends, welcome to Ammus vlog. ఈరోజు మేము badrinath temple వెళ్తున్నాము. మనకి dakshin badrinath లాగా టెంపుల్ కన్స్ట్రక్ట్ చేశారనమాట. ఇది వచ్చేసి మనకి medchal దగ్గరలో కన్స్ట్రక్ట్ చేశారనమాట. నేను దీని డీటెయిల్స్ కూడా మీకు చెప్తాను. అండ్ మాకు మా విలేజ్ నుంచి మేము medchal వెళ్ళడానికి మాకు ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టింది. అండ్ medchal నుంచి లోపలికి త్రీ కిలోమీటర్స్ ట్రావెల్ చేస్తే మనకి badrinath temple వస్తుందన్నమాట. అండ్ ఆ విలేజ్ వచ్చేసి బండమల్లాయరం విలేజ్ అనమాట. అండ్ మనకి కనిపించవచ్చు కొంచెం నియర్గా చాలా అంటే చాలా అంటే చాలా లోపలికి కట్టారు. అండ్ చాలా విశాలంగా ఉంటుంది, ప్లేస్ కూడా చాలా బాగుంటుంది అనమాట. టెంపుల్ వచ్చేసి చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఇది బం బండమైలారం విలేజ్లో కన్స్ట్రక్ట్ చేశారనమాట. సేమ్ మనకి dakshin badrinath temple లాగానే సేమ్ మనకి ఇక్కడ కట్టారనమాట. అండ్ ఇది చాలామంది సెట్ అనుకున్నారు చాలామంది, ఇది కన్స్ట్రక్షన్ కాకముందుకి. ఇది సెట్ కాదు, ఇది మార్బుల్స్తో కన్స్ట్రక్ట్ చేశారనమాట. అండ్ రీసెంట్గా గుడికి పూజలు కూడా చేశారు, హోమాలు అవన్నీ జరిగాయి. మేము వెళ్ళినప్పుడైతే మీరు కూడా చూడొచ్చు, మొత్తం టెంపుల్కి పువ్వులతోటి అంత డెకరేషన్ చేశారనమాట. అండ్ టెంపుల్ కలర్ అన్నీ సేమ్ మనకి dakshin badrinath ఎలా ఉందో సేమ్ అలాగే దించేసిరనమాట. అండ్ లోపలికి మేము కెమెరా ఫొటోస్ videos తీయొద్దని చెప్పారు, బట్ మేము తీసామన్నమాట వీడియో. అప్పుడే హారతి ఇస్తున్నారు, మేము వెళ్ళేసరికి హారతి ఇస్తున్నారు. మీరు కూడా దేవుణ్ణి దర్శనం చేసుకోవచ్చు అనమాట. టెంపుల్ అయితే మొత్తం మార్బుల్స్తో కట్టారు అండ్ కలర్ అన్నీ చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి మొత్తం పంతులు వాళ్ళు కూడా సేమ్ దక్షిణ్ పంతులు ఎలా ఉంటారో అక్కడ అలాగే ఉన్నారనమాట.